melyna SEEDS రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం పైనంపల్లి గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాలోని దారావత్ సురేష్ గారి jamuna 116 అనే తోటలో ఉన్నాము. రైతు ఒక మాటల్లో తోట యొక్క ప్రభావం, విత్తనం యొక్క ఎదుగుదల కానీ దాని విషయంలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు దారావత్ సురేష్ అండి. పైనంపల్లి తండాగా గ్రామం, మండలం ఏన్కూర్, డిస్టిక్ ఖమ్మం.
ఓకే ఓకే.
గత 2-3 సంవత్సరాల నుంచి jamuna విత్తనం వేస్తున్నా, కొంచెం పర్వాలేదండి. మంచి దగ్గర కనుపు, బాగా కార్ సైజు, లావు, వెయిటింగ్ కూడా బాగానే వస్తుంది, మంచి దిగుబడి వస్తుందండి.
ఇప్పుడు మీరు నాటుకున్నారా లేకపోతే నర్సరీలో ఇచ్చారా?
నేను ప్రస్తుతానికి ఒక 10 ప్యాకెట్లు నేను నాటుకున్నా, మిగతా ఇక నర్సరీ నుంచి తీసుకున్నాను.
మీ మట్టు మీదే jamuna 116 నాటుకున్నారు.
నాటుకున్నాను.
మీరు మొలక శాతం ఎట్లా వచ్చిందండి?
మొలక శాతం కొంచెం పర్వాలేదు, మంచి బాగానే వచ్చిందండి, బాగానే వచ్చింది jamuna, పర్వాలేదు.
బాగానే వచ్చింది.
నర్సరీ నుంచి కూడా తెచ్చినవి కూడా పర్వాలేదు. అది
ఇప్పుడు jamuna 116 అనే వెరైటీ ఎంత విస్తీర్ణంలో వేశారు మీరు?
ఒక ఎకరము
చెట్టుకు చెట్టుకు సాలుకు సాలుకు ఎంత పెట్టారు?
ఒక 30 అంగుళాలు తేడా, 30 అంగుళాలు అచ్చు.
30 అంగుళాలు పెట్టారు. పెట్టుబడి ఇప్పుడు ఇతర వెరైటీలు వేశారన్నారు కదా, మీరు దానికి దీనికి ఏం తేడా కనిపిస్తుంది మీకు?
ఇప్పుడు దానికి దీనికి పెట్టుబడి సేమ్ వేసినలే, కానీ దానికంటే కొంచెం రిజల్ట్ జమునానే కొంచెం పర్వాలేదు, జమునానే రిజల్ట్ బాగా వచ్చింది.
జమునానే మంచిగా ఉందంటారు. పూత కానీ ఫ్లవర్
పూత కానీ కాయ బార్ సైజు కానీ ఇలాంటివి కానీ కొంచెం jamuna పర్వాలేదు.
పర్వాలేదు.
ఇక వేరే క్వాలిటీ కొంచెం కాయ సైజు తగ్గుతుంది, కొంచెం నల్లి లాంటి తగులుతుంది.
ఇప్పుడు నల్లి వైరస్ కానీ వచ్చినా కానీ తట్టుకునే ప్రభావం ఉందంటారా jamuna 116?
తట్టుకునే jamuna తట్టుకుంటుందండి. jamuna వైరస్ ఇలాంటివి కూడా jamuna కొంచెం మాత్రం కొంచెం తట్టుకుంటుంది.
తట్టుకుందంటారు. కొమ్మ కుళ్ళుడు రోగాలు కానీ
కొమ్మకులుడు కూడా దానికి అంత రాలేదు, jamuna దాని రాలేదు.
రాలేదు. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే బెటర్
మిగతా వెరైటీకి కొమ్మకులుడు లైట్గా వచ్చినాయి. ఈ తర్వాత 2-3 రకాల విత్తనాలకి కొమ్మకులుడు వచ్చింది, దీని జమునాకు అనేది రాలేదు.
రాలేదంటారు. ఇప్పుడు కాయలు ఇత్తనం శాతం ఎట్లా ఉందండి మనకి?
ఇప్పుడు కాయల విత్తనం సైజ్ అయితే కొంచెం విత్తనం పర్సెంట్ ఎక్కువనే ఉందండి. అది jamuna పర్సెంట్ పర్వాలేదు, బాగానే ఉంటుంది.
ఖాతాకు వస్తుంది అంటారా?
కాటాకు పర్వాలేదండి, కాటా కూడా బాగానే వెయిట్ వస్తుంది, ఉంటుంది వెయిట్ వస్తుంది.
పర్వాలేదు, మంచిగా వెయిట్ వస్తుంది అంటారు ఇతర వెరైటీతో పోల్చుకుంటే.
ఇతర వెరైటీతో పోల్చుకుంటే jamuna కూడా పర్వాలేదు కాటాకి వెయిటింగ్కు.
ఇప్పుడు మీరు వేసుకున్న ఎన్ని రోజులు కటింగ్కి వచ్చిందండి?
ఇప్పుడు అండి ఇది 3 నెలలకు వచ్చిందండి.
3 నెలల కటింగ్ వచ్చింది.
3 నెలలకు వచ్చింది.
3 నెలల కటింగ్ వచ్చింది అంటారు. ఇప్పుడు పెట్టుబడి కూడా కొద్దిగా తక్కువే అంటారు మీరు?
3 నెలలు. ఇక పెట్టుబడి కూడా ఇక అంతకన్నా ఎక్కువ లేదు, దాని తగ్గట్టు మరి తక్కువ లేదు, దాని తగ్గట్టు ఇక మన తగ్గట్టు వేసుకోబట్టి కొట్టబట్టి దాని కంట్రోల్ అయింది.
లేదు, మరీ ఎక్కువ లేదు, మరీ తక్కువ లేదు, దాని తగ్గట్టుగా ఉందంట.
కొంచెం దగ్గర కనుపు, క్వాలిటీ, కలరు, వెయిట్ కూడా మంచిగానే నీట్గానే ఉంది.
కాయ క్వాలిటీ మంచిగా ఉందంటారు. రైతు వేసుకోదగ్గ విత్తనమే అంటారు ఇది.
ఎర్ర రైతుకు తగ్గ విత్తనమే అండి ఇది jamuna, పర్వాలేదు.
ఓకే.
ఓకే,
అంటే మీరు ఎవరి దగ్గర ఇంతకుముందు చూసారా లేకపోతే మీ
నేను 2-3 సార్లు చూసా. మన ఇప్పుడు రాయమాధారం అక్కడ స్పీడ్ పెట్టినప్పుడు అక్కడ పోయాను, ఫీల్డ్ అక్కడ చూసి 2 సంవత్సరాల నుంచి jamuna విత్తనం వేస్తూనే ఉన్నాను.
ఫీల్డ్ పెట్టి చూసి ఎంచుకునే వేసారు, వేస్తూనే ఉన్నారు.
కొంచెం పర్వాలేదు. క్వాలిటీ కూడా, కాయ బార్ సైజు కూడా మంచిగా ఉంది, కలర్ కూడా వెయిట్ కూడా బాగానే వస్తుంది అనే అనుభవ ప్రభావంతో నేను అది వేస్తున్నాను.
ఎంచుకొని వేసుకున్నారు. ఓకే, ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చండి ఇప్పుడు?
ఇప్పుడు ఎకరానికి వచ్చేసి 20 క్వింటాల దాకా వస్తుందండి.
ఇప్పుడు 20 క్వింటాలు దాటి అయితే ఫస్ట్ కటింగ్ అయిపోయింది ఆల్రెడీ మీది.
ఫస్ట్ కటింగ్ అయిపోయింది,
ఫస్ట్ కటింగ్ అయిపోయింది, ఇంకో కటింగ్ ఉంది, ఇంకో కటింగ్
ఇంకో కటింగ్ ఉంది. ఇంకా తర్వాత 10 లోపు
10 లోపు. మొత్తం మీద ఒక 30 క్వింటాలు దిగుబడి వస్తుంది ఎకరానికి.
ఒక 30, ఒక ఎకరానికి 30-25 quintal.
jamuna 116 అనేది ఒక 30 క్వింటాల్లో దిగుబడి వస్తుంది.
అవును,
వేసుకోదగ్గ విత్తనం ఏమంటారు? రైతులకు మీరు ఇంకా చెప్పగలుగుతారు, మీ చుట్టుపక్కల రైతులకు కానీ మీకు తెలిసిన రైతులు?
వేసుకు తగ్గ విధంగా. ఇక మా చుట్టుపక్కల రైతులు కూడా తలా ఒక రకం వేస్తూనే ఉన్నారు. నా ప్రభావం నేను jamuna అయితే చూడబట్టి 2-3 సంవత్సరాల నుంచి దాని మీద నాకు నమ్మకం కాబట్టి అదే ఇక కంటిన్యూ చేసుకుంటున్నాను.
ఓకే, మీ తరపు నుంచి మా melyna సీడ్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంకా మంచి క్వాలిటీ ఏమైనా రకాలు ఏమైనా ఉన్నా మంచి క్వాలిటీ ఇంకా పెట్టుబడి దిగుబడి ఎక్స్ట్రా వచ్చేటట్టు ఏమైనా మీ ప్రభావం melyna నుంచి వస్తే దాన్ని కూడా మేము వేసుకోవడానికి రెడీలో ఉన్నాం.
రెడీలో ఉన్నారు. ఓకే అండి, అయితే మా కంపెనీ నుంచి ఈ సంవత్సరం సీత 177 అనే వెరైటీని తీసుకొచ్చామండి మార్కెట్లోకి.
సీత
బాగుంది వెరైటీ కూడా. మన ఏన్కూరు మండలంలో ముగ్గురు రైతులకు ఇచ్చాం. ఇది వేరే, ఈ సీత 177 అనేది మన వెరైటీ, melyna సీడ్స్ నుంచి వచ్చింది.
అది అదే సార్,
మన ఇక్కడ కేసుపల్లిలో కొల్లు వెంకటయ్య గారు, మళ్ళీ మన అక్కడ వేశారు, ఇద్దరు ముగ్గురు రైతులు వేశారు, బాగుంది.
అదేలే.
ఓకే అండి, melyna సీడ్స్ రైతులకు ధన్యవాదాలు.